హాయ్ అండి, welcome to Shanti vlogs. అటుకులతో గుంత పొంగనాలు చేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పులు అటుకులు వేసుకోవాలి. సన్న అటుకులైనా పర్వాలేదు, పల్చగా ఉన్న అటుకులైనా పర్వాలేదు. ఇలా 2 కప్పులు అటుకులు వేసుకొని వాటర్ వేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. మొత్తం నీరంతా వంచేసి అలానే 2 నిమిషాలు ఉంచుకోవాలి. ఇలా డ్రైగా అయిన తర్వాత ఇందులో 1 కప్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీనినే సుజీ అని కూడా అంటారు, తెల్ల గోధుమ నూక అని కూడా అంటారు. ఈ నూక వేసుకొని మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా డ్రైగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ రెండు ఇలా నానే వరకు ఒక ప్లేట్ మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా 20 మినిట్స్ అయిన తర్వాత 2 కప్పులు గట్టి పెరుగు వేసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నా పర్వాలేదు, పుల్లగా ఉంటే ఇంకా టేస్ట్గా క్రిస్పీగా వస్తాయి. ఇలా 2 కప్పులు పెరుగు వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరక బరకగా చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని చక్కగా ఇలా కొంచెం బరకగా ఉండేలాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకొని, ఇది బరకగా ఉంటేనే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. బాగా మెత్తని పేస్ట్ చేసుకోకూడదు. ఇందులోనే 1 స్పూన్ జీలకర్ర, 1 కప్ ఉల్లిపాయ ముక్కలు, 1 క్యారెట్ తురిమి వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం తురుము, 2 పచ్చిమిరపకాయ చిన్న ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇవి చాలా ఘాటుగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా గుంత పొంగనాల పాన్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలాంటి వెరైటీ డిష్కి నువ్వుల నూనె వేసుకుంటే కమ్మగా
రుచిగా ఉంటాయి.
నువ్వుల నూనె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒళ్ళు గట్టిపడడమే కాకుండా నడుము నొప్పి రాకుండా కూడా ఉంటుంది. మీకు ప్యూర్ నువ్వుల నూనె అందుబాటులో ఉంటే ఇంకా మంచిది.
ఇలా అన్నీ వేసేసుకొని చక్కగా మూత పెట్టుకొని 20 నుంచి 25 మినిట్స్ ఉంచుకోవాలి. చక్కగా ఇలా రోస్ట్గా అయిన తర్వాత దీనిపైన మళ్ళీ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇవన్నీ తిరిగేసుకోవాలి. బాగా వేగినట్లయితే చక్కగా ఇలా అనగానే వెంటనే టర్న్ అయిపోతాయి. వీటిని ఇలా చేసుకొని మొత్తం తిరిగేసుకొని మూత పెట్టకుండా ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. మూత పెట్టుకుంటే క్రిస్పీగా ఉండవు. మూత తీసి వేయించుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఉంటే గుంత పొంగనాలు రెడీ అయినవి. నాకైతే చాలా బాగా వచ్చినాయి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అసలు మర్చిపోవద్దు. లోపల చాలా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, క్రంచీగా ఉన్నాయి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో చేసి పెట్టారంటే పిల్లలైతే అస్సలు వదలరు, చక్కగా తింటారు. అంతేకాదండి, మనకు బాగా కనెక్ట్ అయ్యి మన మీద మరింత ప్రేమ పెరుగుతుంది. ట్రై చేస్తారు కదా. Thank you for watching.